హాయ్ ఫ్రెండ్స్, మన కథలకి స్వాగతం. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి మన ఛానల్ నోటిఫికేషన్లు పొందండి.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీరు నేర్చుకోబోయే కథ పేరు ఆత్మస్థైర్యం. పూర్వం ఆరావళి పర్వత ప్రాంతంలో సౌశీల్యుడనే గురువుగారు భార్యా కుమారులతో కలిసి ఒక గురుకులాన్ని నడిపేవారు. ఆయన మేధో సంపత్తి, ఆయన పాండిత్యం నిరూపమానం. అన్నింటినీ మించి విద్యార్థులకు ఆయన నేర్పించే తీరు చాలా ప్రత్యేకంగా ఉండేది. అనేక దేశాల రాజులు తమ కుమారులను విద్యాభ్యాసం కోసం ఆయన గురుకులానికి పంపేవాళ్ళు. సౌశీల్యుడు ఎంతో ప్రేమగా వారికి విద్యలన్నీ నేర్పించేవాడు. వారికి ఆయన నేర్పే విద్యల్లో మొదటిది సహనాన్ని, మంచితనాన్ని అలవర్చుకోవటం. ఎన్ని గొప్ప విద్యలు నేర్పించినా, వాటిలో ఎంతగా రాణించినా మంచి బుద్ధి, మంచి నడవడిక లేకపోతే అవన్నీ వ్యర్థం అని ఎప్పుడూ శిష్యులకు ఆయన చెబుతూ ఉండేవాడు. భార్గవుడనే రాకుమారుడు విద్యను అభ్యసించడానికి సౌశీల్యుడి వద్దకు వచ్చాడు. భార్గవుడు తెలివైన వాడే, కానీ మిగతా వారితో పోలిస్తే అతనికి విషయగ్రహణ శక్తి తక్కువ. అది గ్రహించిన సౌశీల్యుడు భార్గవుడికి అర్థమయ్యేలా నెమ్మదిగా చెప్పటం మొదలుపెట్టాడు. అంతలోనే సౌశీల్యుడికి పొరుగు రాజ్యానికి వెళ్లాల్సిన పని పడింది. తాను తిరిగి రావడానికి పక్షం రోజులైనా పడుతుందని అందాక శిష్యులను గురుకులాన్ని జాగ్రత్తగా చూసుకోమని భార్య దేవకికి చెప్పి పొరుగు రాజ్యానికి పయనమయ్యాడు సౌశీల్యుడు. పక్షం రోజుల తర్వాత ఆశ్రమానికి తిరిగి వచ్చిన సౌశీల్యునికి ఆశ్రమ వాతావరణంలోనూ తన శిష్యుల నడవడికలోనూ చాలా మార్పు కానవచ్చింది. ఎప్పుడు చిరునవ్వులు చిందిస్తూ హుషారుగా ఆనందంగా సంతోషంతో వెలిగిపోయే శిష్యుల ముఖాలలో ఇప్పుడు విచారపు ఛాయలు కనపడటం ఆయనకి ఆశ్చర్యపరిచింది. అంతేకాక ఎప్పుడు కలిసిమెలిసి ఉంటూ కల్మషం అనే పదాన్ని కూడా తమ మధ్యకు రానివ్వని రాకుమారుల మధ్య మునుపటి మైత్రి బంధం కనపడకపోవడం ఆయన్ని కలవరపరిచింది. అసలేం జరిగిందో తెలుసుకుందామని దేవకి దగ్గరకు వెళ్ళి సౌశీల్యుడు దిగాలుగా కూర్చున్న దేవకిని చూసి మరింత ఆందోళన పడ్డాడు. దేవకి, అసలేం జరిగింది? నీ ముఖంలో అంత ఉదాసీనతకు కారణం ఏమిటి? మన శిష్యుల ప్రవర్తనలో మార్పు రావడానికి కారణమేమిటి? వివరంగా చెప్పు అన్నాడు. అప్పటి వరకు సౌశీల్యుడు రావడాన్నే గమనించలేదు దేవకి. ఆయన మాటలకు ఒక్కసారి ఉలిక్కిపడి, స్వామి, మీ రాక కోసమే ఎదురు చూస్తున్నాను. అసలు ఈ మార్పు అంతటికి కారణం భార్గవుడే అనిపిస్తున్నది. ఎప్పుడూ మంచి బుద్ధితో మంచి నడవడికతో బ్రతకాలి అని మీరు చెబుతూ ఉంటారు కదా. మీ శిష్యులు చాలామంది ఆ బాటలోనే నడుస్తున్నారు. కానీ భార్గవుడిలో సద్గుణాలు లేవు. సరికదా అతడిలో అన్ని దుర్గుణాలే, అన్ని చెడ్డ ఆలోచనలే. తనకంటే బాగా చదివే వారి పట్ల ఈర్ష్య, అసూయ, తనకన్నా ముందున్న వారి పట్ల కోపం, తనకి మంచి చెప్పేవారి పట్ల శత్రుత్వం కనబరుస్తూ అందరినీ బాధ పెడుతున్నాడు. తోటి వారెవరైనా ఇది తప్పు అని చెబితే వారి మీద దాడికి దిగుతున్నాడు. అయినా నాకు భార్గవుడు అంటే కోపం ఏమీ లేదు. వాడు నా కుమారుడు లాంటి వాడు, ఎంతో మంచి భవిష్యత్తు ఉన్న పిల్లవాడు. ఇలా పెడదోవన పయనించకుండా అతనిలో మార్పు తీసుకురావాల్సిన బాధ్యత మనదే కదా అన్నది దేవకి.
బాధపడనక్కర్లేదు దేవకి, భార్గవుడు మన వద్దకు వచ్చింది ఈ మధ్యనే కదా. కొన్నాళ్లపాటు అతనిలో పాత సంస్కారాలు బలంగా ఉంటాయి. క్రమంగా అతను మిగిలిన వారి మాదిరి సద్గుణ సంపన్నుడవుతాడు. ఇక అతన్ని గుర్చిన దిగులు వదిలేయ్ అన్నాడు సౌశీలుడు చిరునవ్వుతో. మిగతా విద్యార్థులందరికంటే భార్గవుడితోటే ఎక్కువ సమయం గడపడం మొదలుపెట్టాడు. అతను ఒక్కడికే ప్రత్యేకంగా రకరకాల కథలు చెప్పేవాడు. ఆ కథల్లోని నీతిని కనుక్కోమనేవాడు. కొన్నాళ్లలోనే భార్గవుడు నిజంగానే మారిపోయాడు. తన మంచి గుణాలతోటి, మంచి నడవడికతోటి తోటివారి ప్రేమను సంపాదించుకున్నాడు. మొదట్లో అందరితో శత్రుత్వం మూటగట్టుకున్న భార్గవుడు ఇప్పుడు దేవకి ఆశించినట్లుగానే అందరితో ప్రేమగా మెలగసాగాడు. భార్గవుడిలో వచ్చిన ఈ మార్పుకు ఎంతగానో సంతోషించిన దేవకి అదెలా సాధ్యమైందని అడిగింది సౌశీల్యుడిని. దేవకి స్వతహాగా మనుషులందరూ మంచివాళ్లే, సందేహం లేదు. సాధారణంగా ఎవరిలోనైనా దుర్గుణాలు కలగడానికి ఒక కారణం వాళ్ళలో ఆత్మస్థైర్యం లోపించడం, తన మీద తన శక్తి మీద తనకే నమ్మకం లేకపోవడం. మరొక కారణం కష్టపడే తత్వం లేకపోవడం. భార్గవుడు అంతే. అతను స్వతహాగా మంచివాడే, కానీ అతనిలో విషయగ్రహణ శక్తి తక్కువ. అందువల్ల మిగతా వారిలా తొందరగా విషయాన్ని గ్రహించలేడు. అతను అందరికన్నా వెనకబడటానికి కారణము కూడా అదే. ఎంత ప్రయత్నించినా అతను అందరితో సమానంగా ఉండలేకపోయాడు. అట్లా ఇతరుల స్థాయిని తను అందుకోలేడు అన్న ఆలోచన వల్ల తన మీద తనకే నమ్మకం తగ్గింది. తనకు లేనిది ఇతరులకు ఉందన్న బాధ కన్నా ఇతరులలా తను లేడన్న బాధతోనే అతని మనసు క్షోభపడింది. అతనిలో అసూయకు ఈర్ష్యకు కారణమైంది కూడా అదే. తనలోని లోపమేమిటో తెలియజెప్పకుండా అందరూ గుడ్డిగా అతడిని మారమని చెప్పారు. దాంతో అతను మరింత అయోమయానికి గురయ్యాడు. అందరినీ శత్రువులా చూడటం మొదలుపెట్టాడు. నేను చేసిందల్లా అతనిలో ఆత్మస్థైర్యాన్ని పెంచేందుకు ప్రయత్నించడం. భార్గవుడిలో కష్టపడే తత్వం ఉంది. ఒకసారి నా ప్రయత్నంలోని నిజాయితీ అతనికి అర్థం అవ్వగానే అతడు రేయింబవళ్ళు కష్టపడ్డాడు. శ్రద్ధతో పట్టుదలతో నేను నేర్పిన విద్యలన్నీ చకచకా నేర్చుకున్నాడు. దాంతో తోటి విద్యార్థుల కన్నా తానేమీ తక్కువ కాదని నమ్మకం కలిగింది. అతని ఆత్మస్థైర్యం మరింత వృద్ధి నొందింది. అందరిలాగే తాను ఏదో ఒక పనిని విజయవంతంగా చేయగలుగుతానని నమ్మినప్పుడు ఇంకా ఇతరులపై ఈర్ష్యకు అసూయకు చోటేది? అందరికన్నా తాను ఏ విధంగా భిన్నంగా లేనప్పుడు ఇక వేరే వారితో గొడవకు తావేది అన్నాడు సౌశీలుడు జరిగినంత వివరిస్తూ. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని కథల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కండి.